సొరకాయతో ఎప్పుడు పప్పు దప్పడమేనా? ఇలా కొత్తగా వెరైటీగా సొరకాయతో కర్రీ తయారు చేసేసుకుందామా? హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madhuri. Welcome back to ultimate Ruchulu. ఈ రోజు మన వీడియోలో సొరకాయతో కర్రీ చూపిస్తున్నాను. ఇది అన్నంలోకి అలాగే చపాతీల్లోకి చాలా చాలా బాగుంటుందండి. అయితే రెసిపీ ప్రాసెస్ చూసేద్దాం రండి. ఈ కర్రీ చేయడానికి లేతగా ఉన్న సొరకాయ తీసుకోవాలండి. ఇలా ఈ సైజులో ఉన్న సొరకాయ తీసుకున్నాను. దీని మీద ఉన్న స్కిన్ తీసేసి శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ సొరకాయని తురుముకోవాలి. దీనికోసం క్యారెట్ తురుముకునే గ్రేటర్ తీసుకుని ఈ విధంగా తురుముకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం లేతగా ఉన్న సొరకాయ తీసుకున్నాం కదా, సో లోపల గింజలేమీ ఉండవు కాబట్టి దీంతో తురుముకుని తీసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం తీసుకున్న సొరకాయని మొత్తం అంతా ఇలా తురుముకుని తీసుకోవాలి. సొరకాయ తురుముకున్నప్పుడు ఈ విధంగా వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ని అస్సలు వేస్ట్ చేయకుండా దీంతో మనం కర్రీ తయారు చేసేసుకుందాం. నెక్స్ట్ ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2-3 వెల్లుల్లి రేకల్ని పొట్టు తీసేసి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు. ఈ తాలింపు దినుసులన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఈ పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రేట్ చేసుకుని ఈ సొరకాయ తురుము వేసుకోవాలి. ఇక్కడ మనం సొరకాయలో ఉన్న వాటర్తో వేసేసాం కదా, ఫ్లేమ్ని హైలో ఉంచి మగ్గించాలండి. మూత ఏమీ పెట్టకుండా మగ్గించుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడుతున్నప్పుడు మీరు తినే కారానికి తగినట్టుగా 2-3 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకుని ఇందులో ఉన్న నీళ్ళన్నీ దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. ఈ కర్రీకి టేస్ట్ అంతా కూడా ఈ పచ్చిమిర్చి కారంతో వస్తుందండి. కారం అస్సలు వేయనవసరం లేదండి. చూడండి, ఈ విధంగా దగ్గర పడుతున్నప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని 2 టీ స్పూన్ల వరకు శనగపిండి వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా శనగపిండి వేసి చేయడం వల్ల టేస్ట్ డిఫరెంట్గా ఉండి చాలా బాగుంటుందండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 నిమిషాలు మగ్గించుకుని స్టవ్ ఆపేసుకోవాలి. చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే అరచెక్క వరకు నిమ్మరసం వేసి అంతా ఒకసారి బాగా కలుపుకుంటే చాలా చాలా రుచిగా ఉండే సొరకాయ కర్రీ తయారవుతుందండి. ఈ కర్రీ అన్నం అలాగే చపాతీల్లోకి భలే రుచిగా ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళైతే ఈ కర్రీని చూసినప్పుడు కానీ అలాగే టేస్ట్ చేసిన తర్వాత కూడా దీన్ని సొరకాయతో చేశానంటే వాళ్ళందరూ అవాక్కయ్యారండి. సొరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా ఇలా చేస్తే ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసి ఇది ఏ వెజిటేబుల్తో తయారు చేసామో అడగండి. తర్వాత వాళ్ళు ఏమన్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి. మరి కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నానండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్డ్.